Welcome to Penukonda Times న్యూస్కు స్వాగతం, సుస్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండలో పరిటాల శ్రీరాములు ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవితమ్మ ఆధ్వర్యంలో 50 కంపెనీలతో మెగా జాబ్ మేళను నిర్వహించారు. రాష్ట్రంలో నిరుద్యోగ యువతీ యువకులు ఉపాధి ఉద్యోగ అవకాశాలను కల్పించడమే ధ్యేయంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తోందన్నారు. 10వ తరగతి, intermediate, ITI, diploma, degree, BTech, MBA, MCA చదివిన నిరుద్యోగ యువత దాదాపుగా రాష్ట్రంలో లక్షలాది మంది నిరుద్యోగులు ఉన్నారని, నిరుద్యోగులకు ప్రైవేట్ రంగంలోనూ ఉద్యోగ అవకాశాలను కల్పించేందుకు కృషి చేస్తున్నట్లు తెలిపారు. ఈ జాబ్ మేళా యువత కెరియర్కు ఎంతో దోహదపడుతుందని అన్నారు. సుమారు 50కి పైగా వివిధ కంపెనీలు ఈ జాబ్ మేళాలో పాల్గొని నైపుణ్యాలను బట్టి ఉద్యోగ అవకాశాలను కల్పించేందుకు ముందుకు రావడం అభినందనీయమన్నారు. జాబ్ మేళా ద్వారా ఉద్యోగ అవకాశాలను నిరుద్యోగ యువత అందిపుచ్చుకోవాలన్నారు. వివిధ రంగాల్లో వస్తున్న మార్పులకు అనుగుణంగా యువతలో సాంకేతిక నైపుణ్యం పెంపొందించాల్సిన అవసరం ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో అధికారులు, కంపెనీల ప్రతినిధులు, కళాశాల సిబ్బంది, నిరుద్యోగులు, కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి గారి లక్ష్యం ఒకటే, ప్రతి ఇంటి నుంచి ఒక ఎంటర్ప్రైనర్ తయారు చేయాలి. ఆ ఎంటర్ప్రైనర్ ద్వారా మరికొంతమందికి ఉపయోగపడాలనేది ముఖ్యమంత్రి గారి లక్ష్యం. మరి ఈ అవకాశాన్ని మీరు అందరూ వాడుకోండి, ఉపయోగపెట్టుకోండి అని కూడా కోరుకుంటున్నాం. అంతేకాదు, మరి ఇక్కడ 10,000 నుంచి 50,000, 60,000 జీతాలు కూడా వచ్చే కంపెనీలు కూడా ఉన్నాయి. మంచి మంచి కంపెనీలు వచ్చాయి, లేడీస్కి సంబంధించినవి వచ్చినాయి, మరి మెడికల్ వచ్చినాయి, సాఫ్ట్వేర్ వచ్చినాయి, హార్డ్వేర్ వచ్చినాయి. కాబట్టి దయచేసి అందరూ ఉపయోగించుకోండి. నేను అనేది ఒకటే, ఫస్ట్ ఏదో ఒక రూట్లో వెళ్దాం, బెస్ట్ ఆపర్చునిటీ. ఫస్ట్ మనకి ఒక ఎక్స్పీరియన్స్ అనేది వస్తే బెటర్ ఆపర్చునిటీస్ వస్తూ ఉంటాయి. మేము కూడా ఒకేసారి ఏం మంత్రులు కాలా, మీకు తెలిసిన మేము అన్ని అవమానాలు పడ్డాం, అన్ని కష్టాలు పడ్డాం. ఇక్కడ ఉన్న అందరూ ఏమి ఊరికే రాలా, అందరూ ఫస్ట్ ఏదో ఒక చోట జాయిన్ కావడం, తర్వాత దానికి కావాల్సిన హైయర్ ఎడ్యుకేషన్ చేయడం, తల్లిదండ్రులకు బరువు కాకుండా ఒక పక్క వాళ్ళకు మనం చేదోడు వాదోడుగా ఉండాలి. దీంతో పాటు బెటర్ ఆప్షన్స్ వస్తే మనం వెళ్ళటం మనము ఆలోచించుకోవాల్సింది. ఖచ్చితంగా మీరు అందరూ ఉపయోగపెట్టుకోవాలి. మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మేము ముఖ్యమంత్రి గారు ఎంఎస్ఎంఈ పార్క్స్ ప్రతి నియోజకవర్గంలోనూ స్టార్ట్ చేస్తున్నాం. మరి ఈరోజు మన పెనుగొండలో కూడా ఎంఎస్ఎంఈ పార్క్ ఇప్పుడే భూమి పూజ చేసి వచ్చాం. 59 ఎకరాల్లో మేము ఎంఎస్ఎంఈ పార్కులు ఏర్పాటు చేస్తున్నాం. ఈ యువతకి ఎందుకు నేను చెప్తున్నానంటే, ఆ ఎంఎస్ఎంఈ పార్కులో మొత్తం ఒక పరిశ్రమ పెట్టాలంటే చాలా ఇబ్బందిగా ఉండేది.
ఎందుకంటే ఈ ల్యాండ్ కన్వర్షన్ కావచ్చు, కరెంటు కావచ్చు, పంచాయతీ పర్మిషన్స్ కావచ్చు, ఈ అన్ని ప్రాబ్లమ్స్ వచ్చేటివి. కానీ ఇప్పుడు ఈ ఎంఎస్ఎంఈ పార్క్స్ పెట్టడం వల్ల ఆల్రెడీ గవర్నమెంటే ఒక ఎంఎస్ఎంఈ పార్క్స్ రోడ్లు వేసి, సైట్లు వేసి, ఒక్కొక్క యూనిట్ 7 సెంట్లు, చిన్న పరిశ్రమలు, స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ కింద మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా దాని మీద కూడా కాన్సన్ట్రేట్ చేయొచ్చు. ఒక్కొక్క యూనిట్ 7 సెంట్లతో స్టార్ట్ అవుతుంది. వాళ్ళు 14 సెంట్లు కావాలంటే 2 యూనిట్లు ఇస్తారు. దానికి లేడీస్కి అయితే మరి ల్యాండ్ మీద అయితే ఎస్సీ ఎస్టీలకి 75% సబ్సిడీ. మరి ప్రొడక్షన్ స్టార్ట్ చేసిన తర్వాత అయితే లేడీస్కి బీసీలకి అయితే 45% సబ్సిడీ, పవర్ సబ్సిడీ ఉంటుంది. మరి కాబట్టి మీరు దాన్ని కూడా ఉపయోగపెట్టుకోండి అనే విషయాన్ని కూడా మీకు అందరికీ.